ఓ కేసులో అలహాబాద్ చెందినటువంటి హైకోర్టు ఓ వ్యక్తికి సంబంధించినటువంటి బెయిల్ పిటిషన్ను దాదాపు 42 సార్లు వాయిదా వేసింది. ఈ నేపథ్యంలో అతను చివరగా సుప్రీంకోర్టును ఆశ్రయించి బెయిల్ని కూడా పొందాడు. అసలు ఈ ఓవరాల్గా ఈ కేసు ఏంటి? సో యాక్చువల్గా ఒక బెయిల్ పిటిషన్ వాయిదా ఏ సందర్భాల్లో ఎక్కువగా వేస్తూ ఉంటారు, ఎలాంటి కేసుల్లో బెయిల్ లభించడం అనేది చాలా కష్టంగా ఉంటుంది, తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. మనతో మాట్లాడనుకున్నారు high court senior advocate Pothireddy Krishnakanth గారు. ఒకసారి సార్తో మాట్లాడు. సార్, మనం చూసాం జనరల్గా బెయిల్ అంటే 1, 2, 3, 4, కానీ 42 సార్లు వాయిదా పడడం అనేది ఏంటి యాక్చువల్గా కేసు ఏంటి?
శ్రవణ్ గారు, ఇవాళ రోజు మనం చూసుకుంటే ఈ సోకాల్డ్ ఈ కేసు ఏదైతే ఉందో ఇది ఒక చాలా పెక్యులర్ కేసు అని చెప్పి మనం అనుకోవాలి. అట్ the same time ఇక్కడ మనం చూసుకుంటే సుప్రీంకోర్టు వారు క్లియర్గా అలహాబాద్ కోర్టు, అలహాబాద్ హైకోర్టు ముఖ్యంగా వారిని, ఎందుకంటే ఈ హైకోర్టు ఏదైతే అలహాబాద్ హైకోర్టు ఉందో వారు ఈ పలానా బెయిల్ అప్లికేషన్ని 43 సార్లు వాయిదా వేయడం జరిగింది. అంటే ఒక అక్యూజ్డ్ పర్సన్ ఏదైతే రిమాండ్లో ఉన్నాడో, జ్యుడిషియల్ కస్టడీలో కానీ ఏదైనా కస్టడీలో ఉన్నాడో, అతను ఏదైతే రెగ్యులర్ బెయిల్ వేసుకున్నాడో అది ఆ హియరింగ్స్ ఒక 43 సార్లు అడ్జార్న్ చేయడం వల్ల అతని పర్సనల్ లిబర్టీకి, అంటే ఆర్టికల్ 21 మనకి ఏం చెప్తుంది, మన పర్సనల్ లిబర్టీ గురించి క్లియర్గా మెన్షన్ చేస్తుంది. సో ఏ దేశ మన దేశంలో ఏ పౌరుడికైనా సరే ఈ ఆర్టికల్ 21 అనేది బేసిక్ ఫండమెంటల్ రైట్ అది. సో దాన్ని హరింపజేసే హక్కు ఏ రాజ్యాంగానికి లేదు, దేనికి లేదు. అదే క్లియర్గా రాజ్యాంగం చెప్తుంది క్లియర్గా. సో అలాంటప్పుడు మీరు ఎలా ఇలా ఒక పర్సనల్ లిబర్టీని వయోలేట్ చేస్తూ ఒక 43 సార్లు వాయిదాలు చేసుకుంటూ ఆ బెయిల్ హియరింగ్ ముందుకు తీసుకెళ్ళకపోవడం ఏంటి, అసలు ఏంటిది అని చెప్పి ఒక తీవ్రమైన అసమ్మతిని వాళ్ళు వ్యక్తపరచడం జరిగింది సుప్రీంకోర్టు వారు అలహాబాద్ హైకోర్టు మీద. సో ఈ కేసు పరంగా మనం చూసుకుంటే ముఖ్యంగా శ్రవణ్ గారు, ఇది రామ్నాథ్ మిశ్రా వర్సెస్ సిబిఐ అని చెప్పి ఇది ఒక కేసు. ఇది ఈ కేసులోనే ముఖ్యంగా ఇందులో నిందితుడు ఒక రెగ్యులర్ బెయిల్ అప్లికేషన్ ఏదైతే ఉందో లోవర్ కోర్ట్స్లో రిజెక్ట్ అయిన తర్వాత ఇంకా అది దాని మీద ఛాలెంజ్ చేస్తూ అతను రెగ్యులర్ బెయిల్ అప్లికేషన్ ఏదైతే ఉందో అది హైకోర్టులో వేసుకోవడం జరిగింది. హైకోర్టు వారు అది కొద్దిగా హియరింగ్స్ని ఒక 43 సార్లు అడ్జార్న్ చేయడం వల్ల, వాయిదాలు వేయడం వల్ల ఈ యొక్క టైం చాలా లెంతీగా అయిపోయింది. అండ్ అతను 3.5 సంవత్సరాలు, దానివల్ల 3.5 సంవత్సరాలు జైల్లో మగ్గిపోవాల్సి వచ్చింది. సో దానివల్ల అతను ఇమీడియట్గా సుప్రీంకోర్టు దేశానికి ఉన్నతమైన న్యాయస్థానాన్ని ఆశ్రయించడం జరిగింది. అక్కడ సుప్రీంకోర్టు వారు దీన్ని కేసు యొక్క పూర్వాపరాలు గమనించి అసలు ఒక 43 సార్లు అడ్జార్న్ వాయిదా డేట్లు ఇవ్వడం ఏంటి, ఇది చాలా హృదయ విదారకమైన సంఘటన. ఎందుకంటే ముఖ్యంగా ఇక్కడ చూసుకుంటే మనం ఒక వ్యక్తి యొక్క పర్సనల్ లిబర్టీ అనేది చాలా ఇంపార్టెంట్. అదే మన రాజ్యాంగం ఆర్టికల్ 21 క్లియర్గా చెప్తుంది. ముఖ్యంగా ఇలాంటి బెయిల్ అప్లికేషన్స్లో అసలు అది ఎలాంటి ఒఫెన్స్ ఏంటి, అదొక నిజంగానే అతన్ని మామూలుగా ఏ కేసుకైనా సరే మినిమం 90 డేస్ అబౌవ్ లోపల 90 డేస్ లోపల ఛార్జ్షీట్ పడాలి. దాని తర్వాత అది పడే లోపల మనం ఒక ఒఫెన్స్ అయిందంటే మనకి మినిమం అసలు ఎన్ని బెయిల్స్ ఉంటాయి? మినిమం అంటే ఫస్ట్ టైం యాంటిసిపేటరీ బెయిల్ ఉంటుంది. అదొక నేరం ఎఫ్ఐఆర్ కానీ ఎఫ్ఐఆర్ అయ్యే ఛాన్స్ ఉంది అనుకుంటే మనం ముందుగానే కోర్టు వారిని ఆశ్రయించి యాంటిసిపేటరీ బెయిల్ తీసుకుంటాం. దాని తర్వాత నెక్స్ట్ వచ్చేసి రెగ్యులర్ బెయిల్ ఉంటుంది. అదేంటంటే మామూలుగా ఇంకా మనము ఇది అరెస్ట్ అయిన తర్వాత రెగ్యులర్ బెయిల్ అప్లై చేస్తాము. ఇది ఏదైతే కేసు ఉందో ఇది రెగ్యులర్ బెయిల్ సంబంధించిన విషయం. అది కాకుండా మధ్యలో ఇంటరిమ్ బెయిల్ ఉంటుంది. ఏదైతే యాంటిసిపేటరీ బెయిల్ కానీ అవి కానీ నేను అప్లై చేసే లోపల ప్రస్తుతానికి మినిమం వెసులుబాటు ఇవ్వండి ఇంత టైం వరకు, నెక్స్ట్ హియరింగ్ వరకు అని చెప్పి ఇంటరిమ్ బెయిల్ అప్లై చేసుకోవచ్చు. అది కాకుండా ఇంకా దాని తర్వాత ఇంకా స్టాట్యుటరీ బెయిల్ ఉంటుంది. స్టాట్యుటరీ బెయిల్ అంటే ఇంకా అది కంపల్సరీగా అది ఎప్పుడు వేస్తామంటే మనం ఈ ఛార్జ్ షీట్ ఏదైతే ఇందాక నేను చెప్పానో అది 90 డేస్ లోపల పడిపోవాలి. ఆ 90 డేస్ లోపల ఈ ఛార్జ్ షీట్ పడకపోతే అప్పుడు ఛార్జ్ షీట్ ఇంకా ఫైల్ చేయలేదు, వీళ్ళు టైం దాటిపోయింది కానీ ఇంకా అతని కస్టడీలోంచి రిలీజ్ చేయట్లేదు అని చెప్పి మనం స్టాట్యుటరీ బెయిల్ వేసుకోవచ్చు. ఇంకా వేరే బెయిల్స్ కూడా ఉన్నాయి చాలా, బట్ ప్రస్తుతానికైతే ఈ నాలుగు ఎక్స్ప్లెయిన్ చేశాను. సో ఈ కేసులో వచ్చేసరికి రెగ్యులర్ బెయిల్ అనేది పాపం అతను ఎప్పటి నుంచో అప్లై చేస్తున్నాడు, అది డిస్మిస్ అవుతుంది. అండ్ దాని తర్వాత మ్యాండేటరీ బెయిల్ కూడా అసలు జనరల్లీ ఇచ్చేయాలి, కానీ ఇక్కడ ఎందుకో ఈ అడ్జర్న్మెంట్స్ వల్ల 43 సార్లు అడ్జర్న్మెంట్ వల్ల రకరకాల డేట్లు ఒకసారి నెలకు పడవచ్చు, 2 నెలలకు పడవచ్చు, 3 నెలలకు పడవచ్చు. హియరింగ్ అంటే ప్రతి నెల పడుతుందని రూల్ లేదు, అప్పుడప్పుడు 2 నెలలకు 3 నెలలు కూడా పడవచ్చు. అదొక కోర్టు యొక్క డిస్క్రిషనరీ దాని మీద ఉంటుంది. సో ఇలా చాలా ఫ్యాక్టర్స్ ఉంటాయి అందులో. సో దానివల్ల చూస్తూ చూస్తుండగానే అతను ఒక 3.5 ఏళ్ళు జైల్లో మగ్గిపోయాడు. సో ఇది ఒక తీవ్రమైన పరిణామం, ఇది చాలా బ్యాడ్ మెసేజ్ వెళ్తుంది పబ్లిక్లో. సో ఒక వ్యక్తి యొక్క పర్సనల్ లిబర్టీ అనేది, వ్యక్తిత్వ స్వతంత్రం అనేది చాలా ఇంపార్టెంట్. సో ఆర్టికల్ 21 దాన్ని క్లియర్గా చెప్తుంది, అది ఉల్లంఘన కాకూడదని చెప్పి ఇవాళ రోజు supremecourt వారు తీవ్రమైన అసమ్మతిని ప్రకటిస్తూ అలహాబాద్ హైకోర్టు మీద ఇమీడియట్గా మీరు ఇలాంటివి బెయిల్ అప్లికేషన్స్ కానీ ఏదైనా కానీ మీరు ఇమీడియట్గా చూసుకోవాలి. అండ్ ఇట్లా ఇది ఈ కేసే కాకుండా మళ్ళీ అది దీన్ని సబ్సిక్వెంట్ ఇంకో కేసు కూడా వచ్చింది, అది కూడా 20 సార్లు పైన ఇట్లానే అడ్జర్న్మెంట్ చేశారంట, అది same high court, Allahabad high court. So ఇలాంటి కేసెస్ కొద్దిగా అలహాబాద్ హైకోర్టు నుంచి ఎక్కువ రావడం అనేది కొద్దిగా అది supremecourt వారు కూడా కొద్దిగా వాళ్ళని వారించడం జరిగింది చూసుకొని. సో అందుకని అలహాబాద్ హైకోర్టు చీఫ్ జస్టిస్ గారిని పర్సనల్లీ ఈ బెయిల్ అప్లికేషన్స్ మీద కొద్దిగా కాన్సన్ట్రేట్ చేయండి అని చెప్పి ఒక సూచన చేయడం కూడా జరిగింది. సో దానివల్ల నేను ఇవాళ ఏం చెప్తున్నానంటే బెయిల్ అనేది ప్రతి పౌరుడి హక్కు. సో ఒకవేళ మీరు అరెస్టు కాబోతున్నారో లేకపోతే అయ్యారో లేకపోతే ఏదైనా కానీ whatever it is bail వేసుకునే హక్కు మీకు ఉంటుంది. సో ఇమీడియట్గా ఇలాంటివి ఏమైనా అయినప్పుడు specially cognizable offence, non cognizable offences విషయంలో ముఖ్యంగా 7 years below వాటిలో అయితే బెయిల్స్ దొరికే ఛాన్సెస్ ఈజీగా ఉంటుంది. అబోవ్ 7 years punishment ఉండే కాగ్నిజిబుల్ ఒఫెన్సెస్ అయితే అందులో బెయిల్ దొరికే ఛాన్సెస్ తక్కువగా ఉంటుంది. కానీ ఎంత తక్కువగా ఉన్నా కూడా ముఖ్యంగా 90 డేస్కి మించి కూడా ఎక్కువ మందిని జ్యుడిషియల్ రిమాండ్లో పెట్టే హక్కు ఎక్కువ ఏ ఏ ధర్మాసనానికి కానీ దేనికి లేదు. Unless until it's a severe crime, terrorism, severe heinous crimes, murders, రేపులు ఇలాంటి వాటిలో మాత్రమే అందులో ఎక్కువ కాలం వాళ్ళని రిమాండ్లో ఉంచే ఛాన్సెస్ ఉంటాయి. మామూలుగా మిగతా ఎకనామిక్ ఒఫెన్సెస్ కానీ, నాన్ వైలెంట్ క్రైమ్స్ కానీ, పెటీ క్రైమ్స్ కానీ, సెమీ వైలెంట్ క్రైమ్స్ కానీ ఇలాంటి వాటిలో జస్ట్ మామూలుగా కొట్లాటలు ఇలాంటి వాటిలో అన్నింటిలో తొందరగా బెయిల్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. At the same time bail ఒకవేళ లేట్ అయినా కూడా 90 డేస్కి మించి కూడా ఎక్కువగా వెళ్ళకుండా చూసుకోవచ్చు. దానికోసం మీ అడ్వకేట్స్ ద్వారా మీరు బెయిల్ అప్లికేషన్ చేసుకొని గట్టి వాదనలు చేస్తే మీకు టఫ్ కేసెస్లో కూడా బెయిల్స్ వచ్చే ఛాన్సెస్ కూడా ఉంటాయి.
సో జనరల్గా అంటే కోర్టులో ఆర్గ్యుమెంట్స్ జరిగేటప్పుడు బెయిల్కి సంబంధించి సో ఎలాంటి కారణాలతో వాయిదాల పర్వం అనేది నడుస్తూ ఉంటుంది జనరల్గా?
జనరల్లీ ఇప్పుడు అంటే ఇప్పుడు ఇందులో ఈ పర్టికులర్ కేసులో ఏంటంటే ఇక్కడ వాయిదాలు రకరకాల రీజన్స్ వల్ల ఇవ్వడం జరిగింది. ఒక రీజన్ అని చెప్పలేదు. ఏంటంటే ఒకసారి గవర్నమెంట్ ప్లీడర్ వారు రెడీగా లేకపోవడము, ఇంకోసారి యాబ్సెంట్ అవ్వడము, లేకపోతే కొన్నిసార్లు ట్రాన్స్ఫర్లు అవుతారు జడ్జిలు గారు కానీ, లేకపోతే the so-called government pleader గారు కానీ, ఇలా రకరకాల రీజన్స్ ఉంటాయి. కొన్నిసార్లు హియరింగ్స్ ఆటోమేటిక్గా వేరే డేట్స్, అంటే మన డైలీ ఐటమ్ లిస్ట్ ఉంటుంది హైకోర్టులో కానీ కోర్టులో అయినా సరే. హైకోర్టులో ముఖ్యంగా ఐటమ్ లిస్ట్ ఉంటుంది. ఐటమ్ లిస్ట్లో కాజ్ లిస్ట్లో మన ఆ రోజు హియరింగ్కి బెంచ్కి పుట్టప్ అవ్వాలి. కొన్నిసార్లు కేసెస్ తీవ్రత ఎక్కువ ఉండటం వల్ల అది బెంచ్ మీద రాకపోవచ్చు, మన హియరింగే ఆ రోజు జరగకపోవచ్చు, ఆ రోజు డేట్ ఉన్నా కూడా ఆటోమేటిక్గా నెక్స్ట్ డేట్ వెళ్ళిపోతుంది. ఇలా చాలా రీజన్స్ ఉంటాయి హైకోర్టులో ఎందుకు డిలే అవుతుంది అంటే there are so many things. నేను ఇవాళ రోజు అదే చెప్తున్నాను శ్రవణ్ గారు, జ్యుడిషియరీలో కూడా చాలా మనం చేంజెస్ తీసుకురావాలి. ఈ విధంగా నేను ఒక విధంగా నేను ఏంటంటే నాలాంటి అడ్వకేట్స్ చాలామంది కూడా మేము అనుకుంటుంది ఏంటంటే జ్యుడిషియరీ ఇవాళ రోజు మన దేశంలో ఒక మంచి జ్యుడిషియరీ, ఒక ఉన్నతమైన జ్యుడిషియరీ ఉందంటే అది ఇండియాలోనే. అట్ the same time అందులో ఏంటంటే ఇట్లానే కొద్దిగా justice delayed is justice denied లాగా కొద్దిగా లేట్ ఇది కేసులో ముందుకెళ్తే ప్రక్రియలో మాత్రం కొద్దిగా ఎక్కడో కొద్దిగా జాప్యం అవుతుంది. సో అలాంటివి కాకుండా ఎక్కువ మంది జడ్జిల్ని రిక్రూట్ చేయడము, ఎందుకంటే ఇవాళ రోజు నేను చూస్తుంటే ఆమె ప్రాక్టీసింగ్ advocate, నాకు ప్రాక్టికల్ ప్రాబ్లమ్స్ అంటే తెలుసు. జడ్జి వారికి కూడా పాపం చాలా ప్రెషర్ ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు రోజుకి 200, 2.5, 250, 300 కేసులు హీరింగ్స్ కూడా వింటున్నారు జడ్జి వారు. నేను చూస్తున్నా హైకోర్టులో కానీ ఇక్కడ ఇతరత్ర కోర్టులో వేరే ప్రాక్టీసింగ్, ఆ రోజుకి 250, 300 కేసులు కూడా వాళ్ళు వింటున్నారు హీరింగ్స్. అలాంటప్పుడు ఎంత ప్రెషర్ ఉంటుంది వాళ్ళకు కూడా. సో అలాంటప్పుడు నేను అదే యూనియన్ గవర్నమెంట్ కానీ దీని ద్వారా supreme court వారిని కూడా నేను ఏమనుకుంటానంటే, మేము అలాంటి అడ్వకేట్స్ అందరూ కోరేది ఏంటంటే కొత్తగా కొత్త రిక్రూట్మెంట్ కూడా జరగాలి, జడ్జెస్ ఎలివేషన్ జరగాలి, చాలా సీనియర్ అడ్వకేట్స్ లాంటి వాళ్ళని కూడా జడ్జెస్ కింద ఎలివేట్ చేస్తూ ఇంకా ఎక్కువ జడ్జెస్ రిక్రూట్మెంట్ జరిగితే ఈ కేసుల యొక్క భారం కూడా తగ్గుతుంది అండ్ త్వరగా ఈ కేసులు కూడా ముందుకెళ్తాయి అన్నది కూడా నా యొక్క ఒపీనియన్.
ఓకే, అంటే ఇప్పుడు బెయిల్ అనేది వాదనలు ఎన్నిసార్లు వాయిదా పడడం వల్ల అతను దాదాపు 3.5 ఏళ్ళు జైల్లో ఉన్నాడు. సో ఆ 3.5 ఏళ్ళకి సంబంధించి ఏమైనా అంటే కాంపెన్సేషన్ కానీ లేదంటే ఒకవేళ కేసులో ప్రూవ్ అయితే తగ్గించడం కానీ శిక్ష అట్లా ఏమైనా ఉంటుందా?
అలాంటివి ఏమి ఉండవండి. జస్ట్ because ఇది బెయిల్ అప్లికేషన్ లేట్ అయింది అని చెప్పి అతను నిజంగా ఒకవేళ అక్యూజ్డ్ కన్విక్ట్ అయితే అతనికి శిక్ష తగ్గించడము లేకపోతే కంపెన్సేషన్ ఇవ్వడం అలాంటివి ఏమి ఉండదు. అన్లెస్ అంటిల్ అతను అన్యాయంగా 3.5 ఏళ్ళు ఉన్నాడు, దాని తర్వాత అతను నిజంగా ఆ కేసు గెలిచి అతను అక్యూజ్డ్ కాదు, అతను ఒక నిర్దోషి అని బయటకు వస్తే అప్పుడు అతను ఏమన్నా కంపెన్సేషన్ కానీ ఇది కానీ ఏమన్నా అసలు క్లెయిమ్ చేయొచ్చు. అది కూడా ఎవరిని నన్ను ఒక ఫాల్స్ కేసులో పెట్టి ఒక ఫాల్స్ కేసులో నేను ఒక నిర్దోషినైనా కూడా నన్ను ఇన్ని రోజులు బాధపెట్టి నన్ను ఇన్ని రోజులు జ్యుడిషియల్ రిమాండ్లో పెట్టారు, కస్టడీలో పెట్టారు. సో నా జీవితంలో 3.5 ఏళ్ళు వేస్ట్ అయిపోయినాయి. నేను ఇవాళ రోజు ఈ కేసు విన్ అయ్యాను, నేను కన్విక్ట్ కాదని తెలిసింది, నేను ఒక నిర్దోషిని నిర్ధారితమైంది. అలాంటప్పుడు సోకాల్డ్ ఎవరైతే నన్ను అరెస్ట్ చేశారో వాళ్ళ నుంచి నాకు కంపెన్సేషన్ కావాలని చెప్పి ఈయన తర్వాత వేసుకోవచ్చు, సపరేట్ కేసు వేసుకోవచ్చు ఇతను. అది హైకోర్టు వారిని వీరు అడగచ్చు, ఆ హక్కు వీళ్ళకుంది. అది ఎప్పుడు ఈయన ప్రూవ్ అయితే ఈయన నిర్దోషి అని తర్వాత చేసుకోవాల్సిన పని అది. ఇప్పుడైతే ఏం చేయడానికి ఉండదు.
అంటే ఇప్పుడు ఆ టైప్ ఆఫ్ క్రైమ్ను బట్టి కూడా కొన్ని కొన్నిసార్లు వాయిదాల పర్వం అనే డేట్స్ ఎక్కువ ఇవ్వడం అనేది జరుగుతూ ఉంటుంది జనరల్గా.
అట్లేం ఉండదండి, అసలు అట్లేం ఉండదు. వాళ్ళు అట్లా ఈ కేసు ఆ కేసు అని వ్యత్యాసం ఏమి ఉండదు. బట్ కొన్నిసార్లు ఏంటంటే మనకు అర్జెంట్ హియరింగ్స్ కావాలి, అప్పుడు లంచ్ మోషన్స్ వేసుకుంటాం హైకోర్టులో కానీ సుప్రీంకోర్టులో కానీ. ఇప్పుడు సుప్రీంకోర్టులో మేము ఎస్ఎల్పి అంటాము, ఇక్కడైతే హైకోర్టులో కానీ లంచ్ మోషన్స్ ఇలాంటివి ఏమైనా ఎమర్జెన్సీస్ ఉంటే వేసేసుకుంటాం. అలాంటి వాటికి ఇమీడియట్గా మేము పుట్టప్ చేస్తాము, హియరింగ్స్ కావిస్తాము, అది ముందుకెళ్తుంది. అలా ఏం లేదు. At the end of the day వాళ్ళు పాపం వ్యత్యాసం ఏమి ఉండదండి, జ్యుడిషియరీలో అందరినీ సమానంగానే చూస్తాము, అట్లేం ఉండదు. కాకపోతే what ever it is, కొద్దిగా నేను చెప్పినట్టు రోజుకి 200-300 కేసెస్ హియరింగ్స్ అయినప్పుడు కొన్నిసార్లు మన కేసెస్ లిస్టింగ్కి రాదు, అప్పుడు అది ఆటోమేటిక్గా వేరే డేట్ పడిపోతుంది. అంతేగాని ఇందులో ఎవరు ఇదేం చేయరు. అండ్ జ్యుడిషియరీ మన దేశంలో ఉన్నంత స్ట్రాంగ్గా జ్యుడిషియరీ ఇంకా ఏ దేశంలో కూడా వేరే దేశాల్లో అంతగా ఉండదు. మన దేశంలో చాలా బాగా ఇంత పాపులేషన్కి అకామిడేట్ చేస్తూ మన జ్యుడిషియరీ చేస్తున్న పనిని మనం చాలా మెచ్చుకోవాలి. అండ్ వాళ్ళు ఎంత ప్రెషర్ పడుతూ మన judiciary, but still they are doing, ఎంత కష్టపడి వాళ్ళు ఇంత మంచిగా ఎప్పటికప్పుడు కేసెస్ని ముందుకు తీసుకెళ్ళి ఒక ల్యాండ్ మార్క్ జడ్జిమెంట్లు ఇస్తున్నారంటే అది మన జ్యుడిషియరీని మనం మెచ్చుకోవాలి కంపల్సరీ.
సో ఇది ఓవరాల్గా చూసుకున్నట్లయితే అంటే ఈ కేసులో పర్టికులర్గా దాదాపు రకరకాల కారణాలతో బెయిల్ అంటే వాయిదా పడడం, అంటే ఆర్గ్యుమెంట్స్ వాయిదా పడడం ఎన్నిసార్లు జరిగిందని, సో కోర్టులో ప్రాక్టికల్గా ప్రాబ్లమ్స్ వేరే విధంగా ఉంటాయని కృష్ణకాంత్ గారు అయితే చెప్తూ ఉన్నారు. ఇక ఇలా ఈ కేసుల్లో చూసుకున్నట్లయితే ఒక వ్యక్తి యొక్క పర్సనల్ లిబర్టీని హరించేటువంటి హక్కు ఎవరికి ఉండదు. సో దానికి అనుగుణంగానే సుప్రీంకోర్టు కూడా ఈ బెయిల్ పిటిషన్ను యాక్సెప్ట్ చేసి అతనికి బెయిల్ కూడా ఇవ్వడం జరిగిందని కృష్ణకాంత్ గారు అయితే చెప్తున్నారు. జర్నలిస్ట్ హరీష్తో శ్రవణ్, ABN ఆంధ్రజ్యోతి, హైదరాబాద్.